ఆంధ్ర ఆశా వర్కర్లకు చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. గల గ్రాట్యుటీ చెల్లింపునకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జీతంతో పాటు నూట యాభై రోజుల మెటర్నిటీ లీవ్ను మంజూరు చేసింది. రిటైర్మెంట్ వయసును పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. శాసనసభ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఆశా వర్కర్లకు బోలెడు హామీలు ఇచ్చారు. తాము అధికారంలోకి వస్తే గ్రాట్యుటీ ఇవ్వడంతో పాటు పదవీ విరమణ వయసును పెంచుతామని హామీ ఇచ్చారు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చే పనిలో పడింది. అందులో భాగంగానే తాజాగా కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆశా వర్కర్ల పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచుతున్నట్టు ప్రకటించింది. నూట ఎనభై రోజుల మెటర్నిటీ లీవ్ ను మంజూరు చేసింది. ఈ లీవ్ సమయంలో జీతం కూడా అందించనున్నట్లు ప్రకటించింది. త్వరలోనే వీటికి సంబంధించి ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయనుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా వర్కర్లు ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై ఏడు వేల పదిహేడు మంది, పట్టణ ప్రాంతాల్లో ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది ఉన్నారు. వీరికి నెలకు పదివేల రూపాయల జీతం అందిస్తున్నారు. సర్వీసు పూర్తయ్యే నాటికి గ్రాట్యుటీ రూపంలో ఒక్కో ఆశా కార్యకర్త ఒకటి పాయింట్ ఐదు లక్షల మేర లబ్ధి పొందే అవకాశం ఉంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలతో ఆశా వర్కర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ ఇవ్వడం పట్ల ఆశా వర్కర్లు ఆనందానికి అవధులు లేవు.